Hi, hello, నమస్తే, welcome to our channel. నేను మీ కుమార్ నానవాల. కొలిచిన వారికి కొంగుబంగారంలా, భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా, కష్టాల కడలిలో ఉన్న భక్తుల పాలటి వరంలా, తన భక్తుల కోరిక మేరకు ఆ కొండనే తన ఆవాసంగా చేసుకొని ఆ కొండపై కొలువున్న తల్లిలా, రెండు తెలుగు రాష్ట్రాలలోనే కాకుండా పొరుగు రాష్ట్రాలైన తమిళనాడు, కర్ణాటకల్లో సైతం లక్షలాది భక్తుల నమ్మకాన్ని చూరగొన్న ఆ తల్లి మహిమలను, స్థల విశేషాలను ఈ వీడియోలో చక్కగా తెలుసుకుందాం. ఈ ఆలయ విశేషాలను తెలుసుకోవాలంటే 600 సంవత్సరాల వెనుకకు వెళ్లాల్సిందే. ఒకప్పుడు అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చే భక్తులు మెట్ల మార్గంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనేవారు. ముఖ్యంగా స్థూలకాయులు, వృద్ధులు అమ్మవారి దర్శనం కోసం ఎంతో శ్రమించాల్సి వచ్చేది. అయితే ప్రస్తుత రాష్ట్ర మంత్రివర్యులు, స్థానిక నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈ ఆలయంపై ప్రత్యేక చొరవ కనబరచడంతో ఆలయ అభివృద్ధి పనులు, రోడ్లు శరవేగంతో పూర్తవుతున్నాయి. అదేవిధంగా ఈ ఆలయ దర్శనానికి వచ్చే భక్తుల కోసం ఎన్నో వసతి గృహాలను సైతం నిర్మిస్తున్నారు. మాటల్లోనే మనం రణబేరి గంగమ్మ ఆలయం వద్దకు వచ్చాం. అమ్మవారిని దర్శించుకోండి. ఈ ఆలయంలో అమ్మవారిని దర్శించుకున్న అనంతరం భక్తులు బోయకొండ గంగమ్మని దర్శించుకుంటారు.
స్వామి, ఈ అమ్మవారు ఏమి కొండపైన అక్కడ అమ్మవారు ఏం సార్? ఏం స్వామి?
ఈ అమ్మ రణబేరి గంగమ్మ స్వామి.
ఓకే.
ఆ అమ్మ బోయకొండ గంగమ్మ.
ఓకే, అంటే ఫస్ట్ ఇక్కడ పూజ చేసుకొని అక్కడ పోతారా?
ఫస్ట్ ఇక్కడ పూజ చేసుకొని మన తర్వాత మనం అక్కడ పోయి.
ఆది, మంగళ, శుక్రవారాలలో భక్తులు వేల సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ ఆలయం చిత్తూరు జిల్లాలోని పుంగనూరుకు 14 కిలోమీటర్ల దూరంలో, అన్నమయ్య జిల్లాలోని మదనపల్లెకు 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల నుంచే కాకుండా పొరుగు రాష్ట్రాలైన తమిళనాడు, కర్ణాటకల నుండి కూడా వేలాది సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకోవటానికి వస్తారు. వీరు మొదటిగా మదనపల్లెకు కానీ పుంగనూరుకు కానీ చేరుకోవాలి. అక్కడి నుంచి ఆటోల ద్వారా కానీ క్యాబ్ల ద్వారా కానీ ఈ ఆలయానికి వెళ్ళవచ్చు. ఆ కాలంలో కొంతమంది అరాచక నవాబులు ప్రజల మానప్రాణాలకు ఇబ్బందులు కలుగజేస్తుండటంలో ప్రజలు ఆ తల్లి వద్ద వెళ్ళి మొరపెట్టుకోవటంతో ఆమె కోపోద్రిక్తులై ఖడ్గంతో నవాబు సేనలను తుదముట్టించారట. అనంతరం ప్రజల కోరికపై ఆ కొండపై కొలువుదీరారు.
మనం వెళ్ళే దారిలో వచ్చే రైట్ సైడ్ అమ్మవారు ఖడ్గంతో ఒక రాతిని ఖండించినారు.
అమ్మవారి ఖడ్గదాటికి నిలువుగా చీలిన బండరాయి.
కోనేరు అక్కడ ఫస్ట్ అమ్మవారు ఇక్కడ స్నానం చేసేవారు. అప్పటి నుంచి ఇక్కడి నుంచినే తీర్థం అంతా తీసుకెళ్ళి ఎక్కడ ఎటువంటి అనారోగ్యం ఉన్నా, ఇంటి దగ్గర దుష్ట సంబంధమైన ఎటువంటి ఇది ఉన్నా ఇక్కడ ఉండే తీర్థాన్ని తీసుకెళ్ళి పంట పొలాల పైన ఇంటి ఆవరణంలోన చల్లినప్పుడు వాళ్ళకి బాగా మంచిగా ఉండి అప్పటి నుంచి అమ్మవారిది పుష్కరిణి నుంచి తీర్థం తీసుకెళ్తారు.
పంట పొలాలు ఓకే.
ఇప్పటికి కూడా అదే.
అదేవిధంగా బోరు, అదే ఎవరన్నా బోరు వేసే వాళ్ళు కూడా నీళ్ళు.
బోరు వేసే వాళ్ళు ఇక్కడ నుంచి తీసుకువెళ్తారు.
ఓకే.
అమ్మవారి కుంకుమ తీర్థము తీసుకెళ్ళి అక్కడ చేసిన ప్రతి ఒక్కరికి అక్కడ ఇది చేసిన తర్వాత వాళ్ళకి పక్క నీళ్ళు రావడం జరుగుతుంది.
ఒక కోరిక అనేది కోరుకొని.
పెడతారు.
ఆ నీరుని తీసుకొని వచ్చి అమ్మవారికి అభిషేకం ఇక్కడ చేస్తారు.
ఆ నీరు మళ్ళీ అభిషేకం చేస్తారా?
అభిషేకానికి తీసుకొచ్చిస్తారు.
Okay sir. నమస్తే స్వామి.
చెప్పండి. నమస్కారం.
స్వామి, ఈ బోయకొండ గంగమ్మ స్థల పురాణం గురించి ఒక రెండు మాటల్లో చెప్పండి స్వామి.
మాత్రే నమః. సుమారుగా 600 సంవత్సరాల క్రితమే అమ్మ ఇక్కడ వెలిసింది అని చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా గోల్కొండ నవాబుల పరిపాలనా సమయంలో అమ్మవారు ఇక్కడ వెలిసింది అని చెప్పడం జరుగుతుంది. ఆ గోల్కొండ నవాబు యొక్క సైన్యం ఈ పరిసర గ్రామాలలో నివాసం ఉండే గ్రామాలపైన, ప్రజలపైన దాడులు చేసి వారి ధనాన్ని, ధాన్యాన్ని కొల్లగొట్టుకుపోయేవాళ్ళు. అలాగే వాళ్ళ స్త్రీలను కూడా హింసించేవాళ్ళు. అటువంటి ముస్కరుల బారి నుండి ధన మాన ప్రాణాలను కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే ఎక్కడైనా ఒక సురక్షితమైన అటవీ ప్రాంతమో కొండ ప్రాంతమో ఉంటే అక్కడ వెళ్ళి తలదాచుకోవాలనే ఉద్దేశంతోనే కొన్ని కొండ ప్రాంతాలను, అటవీ ప్రాంతాలను వాళ్ళు వెతకసాగారు. వారికి ఈ కొండ ప్రాంతమే ఎందుకు అనువైంది అనిపించిందంటే, ఈ కొండ ప్రాంతంలో తాగడానికి సమృద్ధిగా నీరు ఉంది, ఉండడానికి గుహలున్నాయి, వారి పశువులకు గ్రాసం ఉంది. ముఖ్యంగా వేట జీవనాధారంగా చేసుకుని దొరికినటువంటి అటవీ జంతువులను సంహరించి వండుకొని తినడం ఇక్కడ జరిగిందనమాట. ఆ విధంగా ఇన్ని విధాలుగా ఈ కొండ ప్రాంతం అనువైందిగా ఉంది కాబట్టి ఈ కొండ ప్రాంతంలో వచ్చి వారు తలదాచుకున్నారనమాట.
ఓకే. ఎవరు
ఈ పరిసర గ్రామాల్లో ఉండే ప్రజలంతా కలిసి.
ఉన్న ప్రజలంతా కలిపి. ఓకే.
తర్వాత కొద్ది రోజుల తర్వాత క్షామ పరిస్థితులు, అంటే కరువు పరిస్థితి వచ్చిందనమాట. తాగడానికి నీరు కూడా ఇబ్బంది అయిపోయింది, వారి పశువులకు గ్రాసం పూర్తిగా ఎండిపోయింది.
అడవి జంతువులు కూడా కనుమరుగైపోయినాయి. వేట కూడా కష్టసాధ్యమైపోయింది అన్నమాట. ఇటువంటి తరుణంలో కొద్ది గొప్ప దాచుకున్నటువంటి ధాన్యాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేశారు గ్రామాలకు వెళ్ళి.
ఓకే.
ఇంతలో ఆ ముస్లిం నవాబు యొక్క సైన్యం వచ్చి గ్రామాల పైన పడ్డారు. అక్కడ జనసంచారం లేదు, అంతా ఇండ్లంతా కూడా మూత వేయడం గమనించారు.
ఓకే.
మన బారిండి ఎలా తప్పించుకుంటారు, ఎక్కడ పోయినా వదలకూడదని కసిగా వాళ్ళు ఉన్నారనమాట. ఈ కొండ ప్రాంతంలో ఉన్నారనే విషయాన్ని వాళ్ళు పసిగట్టారనమాట. చివరిసారిగా ఆపదలో దైవాన్ని ప్రార్థించడం ఆనవాయితీ కదా, అదేవిధంగా వీరి నోటి నుండి ఆ రోజు అమ్మ అనే వాక్యం రావడం జరిగిందని వచ్చిందని చెప్పడం జరుగుతుంది. వీరి చేతిలో మేము చిక్కి సావాల్సిందనా, మమ్మల్ని కాపాడే దిక్కే ఎవరు లేరా అనేసి ప్రజలంతా ఎప్పుడు దీనంగా వేడుకున్నారు, ప్రాధేయపడ్డారు. అమ్మవారు ఒక ముసలి అవ్వ రూపంలో ఈ జనసమూహంలోకి ప్రత్యక్షమై నేనున్నాను, నేను కాపాడుతాను అనేసి పలకడం జరిగిందనమాట. వీళ్ళు ఈ ప్రజలంతా కూడా నమ్మలేదనమాట. నడవడానికే ఊతకర్ర చేత పట్టుకొని వచ్చావు ముసలావిడివి, ఎంతమంది యువకులు మగవాళ్ళు ఉండి కూడా మేము ఏం చేయలేకపోయినాము, నువ్వు నేను కాపాడుతాను నేను ఉన్నానంటే మేమేమన్నా నీ దృష్టిలో మేము ఎలా కనిపిస్తాం, మేమేమన్నా పిచ్చోళ్ళ అనేసి ఆమెని అవహేళన చేశారు, గేలి చేశారు. సరేనైనా ఈ ముసలావిడిని నేను ఈ కొండ ప్రాంతంలోకి అడవి ప్రాంతంలోకి వచ్చాను, నేను ఎక్కడ పోగలను, నేను మీతోనే ఉంటాను, నాకు అంత భూ పెట్టండి అనేసి ఆ ముసలావిడ వీళ్ళని అడిగిందనమాట. అసలే కరువు పరిస్థితి, మాకే తిండి దొరకని పరిస్థితిలో ఉన్నాము, నీ ఎక్కడ తెచ్చిపెట్టేది అనేసి వాళ్ళు విసురుకున్నారు, కసురుకున్నారు. ఒకరిద్దరు అవ్వ మేము ఏదైతే తీసుకుంటామో అది నీకు ఒక పూట ఇస్తాం, నీకు సమ్మతం అయితే ఉండవు అన్నారు. సరేనా అనేసి ఉదయం నుండి సాయంత్రం వరకు ఆ ముసలావిడ ఈ జన సమూహంతోనే ఉండేది. సాయంత్రం సమయం కొందరకు ఆమె అదృశ్యమైందనమాట చీకటి పడే సమయానికి. వీరిలో కొద్ది రోజుల తర్వాత ఒక జిజ్ఞాస, ఆతృత, భయాందోళన ఏదో ఒకటి, ఈమె ఎవరు, ఉదయం నుండి మనతో ఉంటుంది, సాయంత్రం అయితే చీకటి పడే సమయానికి అదృశ్యమైపోతుంది, రాత్రి అయితే ఎక్కడ పోతుంది అని ఈమె ఎవరో కనుక్కోవాలన్న ఉద్దేశంతో సాయంత్రం చీకటి పడే సమయానికి నలుగురు నాలుగు దిక్కులుగా విడిపోయి యువకులంతా కూడా కొండ పైభాగంలో వెతకసాగినారనమాట. వెతికితే అక్కడ నిలువెత్తు ఉయ్యాల బండలు అనేసి ఒక బండలు ఉన్నాయన్నమాట అక్కడ పైభాగంలో. ఆ బండల పైన ఒక కొద్దిపాటి వెలుగు అనేది వీళ్ళకి కనిపించింది. తీరా అక్కడ వెళ్ళి చూస్తే అమ్మవారు అక్కచెల్లెలు సప్తమాత్రికలు అని పిలుస్తారు వాళ్ళు, బ్రాహ్మి, వారాణి, ఇంద్రాణి, చాముండి, కౌమారి అనేసి వాళ్ళు 7 మంది అక్కచెల్లెలు బంగారు ఉయ్యాల్లో ఉయ్యాలూగుతూ ముచ్చటించుకోవడం వీరి కంటపడింది. ఆ దృశ్యాన్ని చూడలేక వీళ్ళు మూర్ఛలపోయినారనమాట, ఆ వెలుగును చూడలేక. మరుసటి రోజు యథాప్రకారం ఆ ముసలావిడ జనసమూహంలోకి రాగానే ఈ ప్రజలంతా కూడా పోయి ఆ ముసలావిడ పాద పద్మాల పైన పడి క్షమించమని వేడుకున్నారన్నమాట. ఉన్నట్టుండి ఏంది నాన్న ఇంత భక్తిభావం పుట్టుకొచ్చింది మీకు, నిన్నటి వరకు ముసలిదాన రా పోని మాట్లాడుతూ ఉంటారు, ఈ రోజు నా కాళ్ళ పైన పడుతున్నారంటే, లేదమ్మా మీరు ఎవరనేది మాకు రాత్రే తెలిసింది, మా తప్పులు క్షమించు అనేసి ఎప్పుడైతే వేడుకున్నారో అమ్మవారు వారికి తన నిజస్వరూపాన్ని వాళ్ళకి దర్శనం ఇచ్చిందంట. అప్పుడు వీరికి కొండంత ధైర్యం వచ్చింది, నిజంగానే మనకు అమ్మవారే మమ్మల్ని కాపాడడానికి మనకు అండగా వచ్చింది అనేసి ఈ ప్రజలంతా కూడా ధైర్యంగా సంతోషంగా ఉండసాగినారు. ఇలా కొద్ది రోజులు గడిచిన తర్వాత ఆ నవాబుతో కలిసి ఆ ముస్లిం సైన్యం అంతా కూడా ఈ కొండ ప్రాంతానికి దండయాత్ర చేసి యుద్ధానికి సన్నద్ధమైన అనమాట. రణభేరి అనే ప్రాంతంలో కింద భాగంలో రణం అనేది జరిగిందనమాట. ఈ ముస్లిం నవాబు సైన్యానికి ఈ ప్రజలు దాక్కున్నారు కదా, వీళ్ళకి మధ్యలో భీకరమైన యుద్ధ వాతావరణం నెలకొనింది. అప్పుడు అమ్మవారి స్వయంగా ఖడ్గం చేతబూని ఆ ముస్లిం నవాబుకి సైన్యాన్ని అంతా కూడా తుదముట్టించిందంట. తర్వాత వాళ్ళ తలను కూడా అక్కడ పెద్ద వటవృక్షం అంటే మర్రి వృక్షం ఉండేదంట. ఆ వృక్షానికి వేలాడదీయించిందనమాట. కొద్దిమంది అయితే ఈ అమ్మవారి రూపాన్ని చూసి పరిగెత్తి వెళ్ళిపోయిన వాళ్ళు అనమాట. ఎదురు నిలబడిన వాళ్ళని అమ్మ సంహరించేసింది. ఆ కొద్దిపాటి సైన్యం అమ్మ ఖడ్గానికి చాలక ఇలా పూర్వపు దిశగా నడుచుకుంటూ వస్తూ అమ్మవారు కోపోద్రేకంతో ఊగిసలాడిపోతుందంట. పులికేకలు వేస్తూ నడుస్తూ కనిపించిన చెట్లను గుండ్లను కూడా నరుకుతా వచ్చిందంట. అమ్మని వీళ్ళకి ఎట్లా శాంతం చేయాలి అనేసి వీళ్ళకి ఆలోచన తట్టలేదనమాట. యాదృచ్ఛికంగా ఉన్నట్టుండి ఒక అమ్మవారికి బలిస్తే శాంతిస్తుందనే ఉద్దేశంతో ఉన్నట్టుండి ఒక మేకపోతుని తీసుకొని వచ్చి అమ్మవారి ముందు నిల్చోబెట్టి ఎప్పుడైతే త్యాగం అనేది చేశారో ఆ రుద్రధారలు అనేది ఎప్పుడైతే అమ్మ పైన స్పృశించబడ్డాయో అప్పుడు అమ్మ శాంతించిందంట. మీకేం కావాలో కోరుకోండి అనేసి ఆ ప్రజల్ని అడిగితే వాళ్ళంతా కూడా ముక్తకంఠంగా మాకు అతీతమైన కోరికలు ఏమీ వద్దు, మమ్మల్ని మా భార్య బిడ్డలను మా పశు సంపదను యథాప్రకారం మా గ్రామాలకి చేర్చి ఇటువంటి ముస్కరుల బారి నుండి మమ్మల్ని కాపాడితే అంతే చాలు అనేసి వాళ్ళు ముక్తకంఠంగా అమ్మవారిని వేడుకున్నారంట. మాకు వేరే కోరికలు వద్దమ్మనేసి కోరుకున్నారు. అలాగే మీరు ఇక్కడే వెలియాలి, మాకు అండగా ఉండాలని కూడా ఆ ప్రజలంతా వేడుకున్నారంట. ఇక్కడ ఈ కొండపైన నాకు నిత్య కైంకర్యాలు జరిగేంతకాలం ఈ కొండపైన వెలుస్తాను ఉంటాను అనేసి ఆ రోజు ప్రజలకు వాగ్దానం చేసి అమ్మ ఇక్కడ వెలయడం జరిగిందంట. యుద్ధం చేసిన తర్వాత అమ్మవారు తన పాదాలను కావచ్చు, ఆ యుద్ధం చేసినటువంటి ఖడ్గాన్ని కూడా ఈ కొలనులో అంటే ఈ పుష్కరిణిలో ఆ నీటిలో జలంతో శుభ్రం చేయించిందనమాట.
ఓకే.
తర్వాత ఆ నీటికి అనేది కూడా పవిత్రత అనేది ఏర్పడడం జరిగిందని చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా రైతులు పంట పొలాలను పండిస్తారు కదా, ఆ పంట పొలాలకు అనేక రకాలైనటువంటి చీడపీడలు ఆశిస్తూ ఉంటాయి.
అవును.
వాటికి అనేక రకములైనటువంటి క్రిమి సంహారక మందులు తెచ్చి కూడా పిచికారీ చేసి కూడా పోనటువంటి ఆ మొండి చీడపీడల రోగాలన్నీ కూడా ఈ అమ్మవారి తీర్థాన్ని తీసుకుపోయి ఆ పంట పొలాల పైన చల్లినట్టయితే అవన్నీ కూడా తొలగిపోయి వారికి మంచిగా పంట దిగుబడి రావడం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. ఆ తీర్థాలను ముందు ఇప్పుడైతే దేవస్థానం వారు బాటల రూపంలో కొత్త బాటలు తెప్పించి ప్యాకింగ్ చేసిస్తున్నారు. అంతకుముందు అలా కాదనమాట. క్యాన్లు తెచ్చుకునేవాళ్ళు, కుండలు తెచ్చుకునేవాళ్ళు, బిందెలు అలాంటివి కూడా తెచ్చుకొని తీసుకెళ్ళేవాళ్ళు అనమాట. తర్వాత దేవస్థానం వారు ఫ్రెష్గా కొత్త బాటలు తెప్పించి వాటిని నింపి బాటల రూపంలో విక్రయించడం జరుగుతుంది.
ఓకే.
ఈ విధంగా అమ్మవారి తీర్థాన్ని పవిత్ర తీర్థం అనేసి చెప్పడం జరుగుతుంది.
ఓకే.
అలాగే అనారోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా ఈ తీర్థాన్ని సేవించినట్టయితే ఆరోగ్యవంతులు అవుతారని, గాలి ధూళి భయాల నుండి కూడా అటువంటివి కూడా ఈ తీర్థం చల్లిన, ఈ తీర్థం సేవించిన కూడా తొలగిపోతాయని చెప్పడం జరిగింది.
అలాగే భక్తులు పుష్పాలకు సంబంధించి కోరికలు ఏదో అడుగుతారంట, దాని గురించి ఒక మాట.
అదే ఆ రోజే అమ్మవారు మీ కోరికను నివృత్తి చేసుకోవడానికి ఏదైనా ఒక కార్యక్రమం మొదలు పెట్టాలంటే బోరు కానీ, బావి కానీ, ఇల్లు కానీ, విద్య, ఉద్యోగం ఏదైనా కానీ మీరు చేయాలని మొదలు పెట్టాలని అనుకున్నప్పుడు నా శిరస్సు పైన అర్చకుడు అంటే పూజారి నా శిరస్సు పైన 3 పువ్వులు ఉంచినట్టయితే ఆ పువ్వుల్లో నా నుండి కుడి భాగన పుష్పం జాలువారినట్టు అంటే పడితే మీ కోరిక నెరవేరను జరుగునని, అలాగే ఎడమవైపున పడితే అది జరగదు, వద్దు మానుకోండి అని, అలాగే మధ్యలో పడే పుష్పం పడినట్టయితే అది తటస్థంగా ఉంటుంది, లేదు కష్టంతో కూడింది అనేసి నేను ఇచ్చే తీర్పు అనేసి అమ్మవారి ఆ రోజు ఆ పుష్పం గురించి కూడా అమ్మవారు తెలియజేయడం జరిగింది చెప్పడం జరుగుతుంది.
ఈ అమ్మవారి శిరస్సుపై భక్తులు 3 పువ్వులను ఉంచి తమ కోరికలు నెరవేరుతాయా లేదా అని అమ్మవారిని అడిగి తెలుసుకుంటారట. అదేవిధంగా ముందు ఇంత డెవలప్మెంట్ లేదు, ఇప్పుడు ఇంత డెవలప్మెంట్ ఎవరు తీసుకున్నారు, ఎవరు అంత ఇది తీసుకున్నారు స్వామి?
అదే ఆ రోజు అయితే ఈ ఆలయానికి వచ్చే జనసంఖ్య కూడా తక్కువగా ఉండేది, అలాగే ఆదాయం కూడా తక్కువగా ఉండేది. ఇప్పుడు రాను రాను జనాలు వచ్చే జనసంఖ్య అంటే భక్తుల సంఖ్య పెరిగింది, ఆదాయం పెరిగింది. అలాగే ఇక్కడ ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కాన్స్టిట్యూషన్కి చెందిన టెంపుల్ ఇవి. ఈ మంత్రి గారు ఈ మధ్య ఆలయాలపైన ప్రత్యేక దృష్టి పెట్టి ఆలయాలన్నీ కూడా డెవలప్ చేసే కార్యక్రమంలో ఈ అటవీ శాఖ వాళ్ళతో కానీ అన్నీ కూడా అందరితో కూడా సమయంతో అందరినీ మాట్లాడేసి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలను ఈవో గారి ద్వారా జరిపించడం జరుగుతుంది.
ఓకే.
అలాగే ముందు ప్రతి రూపాయి ఖర్చు పెట్టాలన్నా కూడా కమిషనర్ గారి పర్మిషన్ కోసం అనేసి, అనుమతుల కోసం అనేసి ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి అన్నీ రాసుకొని అనుమతుల కోసం పంపాల్సి జరిగేవాళ్ళు. ఇప్పుడు అలా కాదనమాట. మంత్రి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మంత్రి గారు ఫస్ట్ వర్క్ చేసి కంప్లీట్ చేయి, మళ్ళీ తర్వాత రాసి పంపి అనే ధైర్యం ఆయన నింపుతున్నాడు. ఆయన వెనక సపోర్ట్ ఉన్నాడు కాబట్టి అభివృద్ధి కార్యక్రమం అంతా సర్వేయంగా జరుగుతుంది.
అదేవిధంగా కింద రణభేరి గంగమ్మ అన్నారు, అక్కడికి బోయకొండ గంగమ్మ ఏం స్వామి అది వ్యత్యాసం?
అక్కడ రణం యుద్ధం అనేది జరిగింది కాబట్టి, ఆ ప్రాంతంలో యుద్ధం జరిగింది కాబట్టి అక్కడ ఒక అమ్మవారిని పెట్టుకునేసి పూజలు చేస్తూ ఉన్నారు. అక్కడ రణభేరి అనేసి యుద్ధం జరిగిన ప్రాంతం కాబట్టి రణభేరి గంగమ్మ అనేసి నామకరణం చేసుకుని అక్కడ పూజలు చేయడం జరుగుతుంది.
పూజలు చేయడం జరుగుతుంది.
పూజలు
అంటే అదే విధంగా నీళ్లు పడకపోతే కూడా ఇక్కడ నుంచి నీళ్ళు ఎత్తుకొని పోయి బోర్లు వేస్తే కూడా నీళ్లు పడతాయంటారు, దాని మీద ఒక మాట.
అవునండి. ముఖ్యంగా వాళ్ళ జమీన్లో బోర్ వేసుకోవాలని అనుకున్న వాళ్ళు అక్కడ వాళ్ళ జమీన్లో ఒక పాయింట్ అనేది ఎవరి దగ్గరైనా ఒక పాయింట్ పెట్టే దగ్గర కావచ్చు, టెంకాయ దగ్గర ఇలా చేస్తుంటే వాళ్ళ దగ్గర కావచ్చు, జివాలజిస్ట్ దగ్గర కావచ్చు, లేదు సొంతంగా ఇల్లే కూడా ఎక్కడైనా వాళ్ళ జమీన్లో ఒక చోట వాళ్ళకి నమ్మకం ఉన్న చోట గుర్తు అనేసి పెట్టి వచ్చి అమ్మవారిని పుష్పం అడిగి అమ్మవారు కుడి భాగాన పుష్పం ఇచ్చినట్టయితే పోయి వాళ్ళ జమీన్లో బోర్ వేసుకోవడం జరిగింది. అమ్మకి మొక్కుబడి చేసుకుంటారు అనమాట. మాకు మంచిగా జలాన్ని ఇస్తే మళ్ళీ తర్వాత వచ్చి నీకు పలానా మొక్కు తెచ్చుకుంటాము అనేసి వాళ్ళు ముందుగానే మొక్కు చేసుకోవడం జరుగుతుంది. తర్వాత వాళ్ళకి సమృద్ధిగా నీరు దొరికిన వెంటనే వచ్చి వాళ్ళకి వెళ్ళినప్పుడు అమ్మవారికి వచ్చి మొక్కు తెచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది.
Thank you స్వామి, గుడి గురించి మంచి సమాచారం అందించారు. Thank you స్వామి.
స్వస్తి స్వస్తి శుభమస్తు.
ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి, మీ అమూల్యమైన సలహాలను సూచనలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ నొక్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.